మంగళగిరి నందు జరగనున్న జయహో బీసీ డిక్లరేషన్ మహాసభకు ఉదయగిరి తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకల సురేష్ ఆధ్వర్యంలో ఉదయగిరి నియోజకవర్గం నుండి కదిలిన బీసీ సోదరులు బీసీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద మొత్తంలో తరలి వెళ్లారు అందరికీ నమస్కారం ఈరోజు ఉదయగిరి నియోజకవర్గం కొడుకు బలహీన వర్గాల ఆశాజ్యోతి పేదల పెన్నిధి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు ఈ రోజు ముఖ్యంగా మంగళగిరిలో జరగబోయే బీసీ సదస్సుకు చంద్రబాబు ఆదేశాల మేరకు కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో ఒక యాభై కార్లతో బయలుదేరడం జరుగుతుంది ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి ముస్లిం మైనార్టీలకి పెద్దపీట వేసిందని అందరికీ కూడా తెలుసు అందుకని ఈ యొక్క సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాం ఉదగిరితోగా ఒక మంచి అభ్యర్థికి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం చేయడం జరిగింది ఈయన అనేక సంఘ సేవ కార్యక్రమాలు చేశాడు జనాల హృదయాల్లో ఒక దేవుడే నిలిచినాడు ఈ కాకల సురేష్ అనే వ్యక్తి ప్రజలు ఏ ఊరిపైనా బ్రహ్మరథం పడుతున్నారు కాకబ సురేష్ అంటే ఒక వ్యక్తి కాదు ఒక దేవుడు అనే ఫీలింగ్ వచ్చిన ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఎస్సీ బీసీ ఏ వర్గం లేకుండా ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆదరణ చూస్తున్నాం గ్రామంలో లేకపోతే ఈ నినాదంతో ముందుకు పోతే ఇంచుమించుగా ఎప్పుడు రాని మెజార్టీ తప్ప ఉదగతాల్లో కావాల్సిన మేము భావిస్తున్నాము